ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 10వ తేదీ శుక్రవారం నాడు ఈ రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మరి ఈ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. రేపటి రోజున మీకు సంబంధించినటువంటి పూర్తి జాతక ఫలితాలను ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. మరి రేపటి రోజున మీకు సంబంధించి ఆరోగ్యం, ఆర్థిక విషయాలు, వృత్తి, ఉద్యోగం, అలాగే ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు, అలాగే వ్యక్తిగతంగా మానసికమైనటువంటి ఒత్తిడి, ఇలాంటివన్నీ కూడా తగ్గించుకోవడానికి రేపటి రోజున మీరు ఏ దేవత ఆరాధన చేయాలి, అలాగే ఏ మంత్రాన్ని పఠించాలి, చేయవలసినటువంటి చేయకూడనటువంటి ప్రతి విషయాన్ని కూడా ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే స్వల్ప అలసట లేదా కొంచెం ఏదైనా కానీ మీ శరీరంలో నలతగా ఉన్నటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కాళ్ళకు సంబంధించినటువంటి కొంత మిమ్మల్ని ఇబ్బంది గురి చేసేటువంటి కొత్త నొప్పులు ఇటువంటి ఆరోగ్యపరంగా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది గురి చేస్తాయి. అయితే పెద్దగా బాధపడాల్సిన అవసరం, భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆర్థిక విషయాలతో చేసి కొంచెం వ్యయం ఎక్కువగా ఉంటుంది. అవసరాలను వదులుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు మీరు ఏదైనా కానీ ఒకటి కావాలని చెప్పి పట్టుబడి మరి తీసుకున్నట్లయితే ముందు ముందు రోజులలో అది అనవసరంగా మేము కొనుగోలు చేస్తామని దాని గురించి బాధపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా పెట్టాల్సినటువంటి చోట ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, ముందుగా వాటి గురించి ప్రణాళిక వేసుకోవడం చాలా మంచిది. ఇక ఉద్యోగం, వృత్తిపరంగా చూసుకున్నట్లయితే పాత ప్రాజెక్టులపైన దృష్టి పెట్టేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. ఇక నలుగురిలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడితే మీకు మంచి అవకాశాలు అనేటివి వెతుక్కుంటూ వచ్చేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. మీకు ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహార పరంగా చూసుకున్నట్లయితే స్నేహితులు లేదా భాగస్వామితో చిన్న వాదనలు అయితే కనిపిస్తున్నాయి. కానీ అతను లేదా ఆమెతో చర్చించటం వలన పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. కాబట్టి ఏదైనా కానీ రేపటి రోజున ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో కొంత మీ మధ్య వాదనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు చాలా జాగ్రత్తగా బంధాన్ని నిలుపుకోవడానికి మీరు ప్రయత్నం అయితే చేయాలి. ఇక మానసికమైనటువంటి ప్రశాంతత కోసం తప్పకుండా ఈరోజు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే కొన్ని విషయాల్లో మీరు అధికంగా ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అటు పనుల విషయంలో కావచ్చు, లేదంటే కుటుంబంలో ఏర్పడేటువంటి చిన్న చితక తగాదాల విషయంలో కావచ్చు, లేదంటే అభిప్రాయ భేదాల వల్ల కావచ్చు. ఇలా మానసికమైనటువంటి ఆరోగ్యం అనేది కొంచెం దెబ్బతిన్నటువంటి అవకాశాలు, సూచనలు ఈ రోజున మీ జాతక ఫలితాలలో కనిపిస్తున్నాయి.
ఇంకా చెప్పాలి అంటే ఈ రోజున మీకు గ్రహస్థితిలో మార్పులు చాలా స్పష్టంగా మీ మీద ప్రభావాన్ని చూపించబోతున్నాయి. ఉదాహరణకి బృహస్పతి యొక్క ఉచ్చస్థితికి మారడం వల్ల కొంత మీకు ఉపశమనం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక ఈరోజు మీరు మాంసాహారాన్ని తగ్గించుకోవడం, శని స్థానాలను సందర్శించడం, పౌర్ణమి రోజుల్లో సత్యనారాయణ స్వామి వారి పూజ చేయడం తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పి ప్రతిరోజు కూడా చెప్పుకున్నటువంటి విషయమే. కాబట్టి మీకు వీలుంటే తప్పకుండా మీరు శనివారం నాడు మాంసాహారం తీసుకోకపోవడం మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది ఈ రాశి వారికి. అంతేకాకుండా శని స్థానంలో అంటే ఈ యొక్క నవగ్రహ దర్శనాన్ని, ముఖ్యంగా శనిగ్రహం యొక్క ఏదైతే శని భగవానుడికి సంబంధించినటువంటి పూజా విశేషాలను తెలుసుకొని స్వామివారికి సంబంధించినటువంటి పూజలను జరిపించుకొని, అంతేకాకుండా పేదవారికి స్వామికి ఇష్టమైనటువంటి నల్లటి వస్తువులను కానీ లేదంటే నల్లటి తీపి పదార్థాలను కానీ ఎవరికైనా దానంగా ఇవ్వడం వలన మీపై ఉన్నటువంటి శని దోషాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదోషాలను తొలగిపోవడానికి కాంతికి కానీ నల్లటి కుక్కకు కానీ ఆహారం పెట్టినట్లయితే, కాకి కానీ నల్ల కుక్క కానీ ఆహారం పెట్టినట్లయితే పితృదోషాలు తగ్గుముఖం పడతాయి. విశేషమైనటువంటి రోజులలో ముఖ్యంగా పౌర్ణమి రోజులలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేయకపోయిన స్వామి వారి నామస్మరణ చేయడం వలన, స్వామి పూజ చేయడం వలన మీకు ఎన్నో అద్భుతాలు ముందు ముందు రోజులలో మీరు కళ్ళారా చూస్తారు. ఆధ్యాత్మిక సాధన, ధ్యానం, దానం, ధర్మం ద్వారా శాంతి, మానసికమైనటువంటి స్థైర్యాన్ని మీరు మరింత ఎక్కువగా పెంచుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని పనుల్లో ఉన్నా కానీ ఆధ్యాత్మిక వైపు మనసు కొంచెం మళ్లించినట్లయితే మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క మానసిక ఒత్తిడి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రోజు మొత్తం మీద కాసేపైనా భగవంతుడి సమయాన్ని కేటాయించండి. అలాగే ధ్యానం మీద శ్రద్ధ వహించండి. అలాగే మీకు వీలున్నంతలో మీకు శక్తి మేరకు ఎవరికైనా కానీ దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మీకున్నటువంటి కష్టాలు కూడా తగ్గుముఖం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ నెల చూసినట్లయితే ధనం పరంగా కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలిగించటం లేదండి. కాకపోతే మీకు నా దగ్గర ఉన్న ధనాన్ని నిలుపుకోలేక కొంత అధికమైన ఖర్చులు బానిసమైపోయి అనవసరమైనటువంటి ఖర్చులకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం వలన మీకు ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ధనపరంగా మీరు చెప్పుకున్న చేతిలో ఉన్నప్పటికీ కూడా ఏం అంటే మీరు సరైనటువంటి అవగాహన లేకపోవడం వలన, అంటే వ్యర్థమైనటువంటి ఖర్చులను ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇవ్వడం వలన కొంత మీకు ధనాన్ని అధికమైనటువంటి ఖర్చు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తప్పనిసరి. అలాగే ఆశాజనక పరివర్తనతో ఎక్కువగా మీరు తిరిగేటువంటి వ్యక్తులలో మిమ్మల్ని ఏదైనా మభ్యపెట్టి ఆ వస్తువు కొనుగోలు చేయండి, లేదంటే భూములు కొనుగోలు చేయండి, మీకు అంతా కూడా బాగుంటుందని చెప్పి మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీకు అనవసరమైనటువంటి సలహాలు ఇవ్వడం వలన మీ మైండ్ అనేది కొంత తికమక పడేటువంటి కొన్ని అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త వహించడం, అంతేకాకుండా కుటుంబ సభ్యులతో ఏదైనా కానీ కలిసి వారి యొక్క నిర్ణయాన్ని తీసుకొని వారిని గౌరవించి, వారి మాట తీరుని గౌరవించి ఏదైనా కానీ ఏదైనా ఒకటి రెండు సార్లు ఆలోచించి ఒకసారి నిర్ణయం తీసుకోవడం మంచిది. అలాగే అవసరమైనది ఏదైనా కానీ ముఖ్యంగా మీకు కావాల్సింది మాత్రమే తీసుకొని అవసరం లేనటువంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచించకపోవడం మంచిది. పొదుపు విధానాలను అనుసరించడం వలన మీకు చాలా ధనలాభం అనేది కలుగుతుంది. పెట్టుబడులు చేయాలంటే చాలా జాగ్రత్తగా అవగాహనతో ఈరోజు ముందుకు వెళ్ళండి. అలాగే ఆఫీసులో కొన్ని ఒత్తిడి, రాజకీయ పరిస్థితులు ఉండొచ్చు. కాబట్టి ఆఫీసులో ఎవరైతే మీకు గిట్టని వారు ఉంటారో వారితో ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది. అలాగే వారితో ఏదైనా కానీ మాట మాట మరింత ఎక్కువగా పెంపొందించే విధానంగా మాట్లాడినా కానీ మీకు ఏదైనా ఎదురు దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతమేర వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అంతేకాకుండా ఏదైనా మరి మాట్లాడాల్సి వస్తే తక్కువగా మాట్లాడడం మీకు అన్ని విధాలు కూడా మంచిదే. కొత్త బాధ్యతలు స్వీకరించే వాడికి అవగాహనతో పాటుగా పరస్పర సంబంధాలు బలపరిచేటువంటి మార్గాలను మీకు మీరు కొత్తగా సృష్టించే విధానంగా మీ తెలివితేటలు మరింత ఎక్కువగా మొదలుపెట్టబోతున్నారు. అంతేకాకుండా శరీరానికి విశ్రాంతినిస్తారు. కుటుంబ సభ్యులతో మానసికమైనటువంటి సంతోషం కోసం చాలా ఎక్కువగా సమయాన్ని కేటాయించవచ్చాలని చెప్పి అనుకున్నప్పటికీ చాలా తక్కువ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడపబోతున్నారు. అంతేకాకుండా గడిపినటువంటి ఆ తక్కువ సమయమే వారితో మనస్ఫూర్తిగా ఉండడం మానసికమైన ప్రశాంతత మీకు కొంతమేర లభిస్తుంది. ఇక అలాగే శరీరాల నొప్పుల వంటివి మిమ్మల్ని అనుసరకు ఇటువంటి వాటికి గురి చేస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీకు ధ్యానం, యోగా, శాస్త్రం, ఆయా వ్యాయామాలు లాంటివి చేసుకోవడము మీకు బాగా సహాయపడతాయి. మీరు అనుభవిస్తున్నటువంటి సమస్యలు, అపార్థాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కొంతమేర ఒక వ్యక్తి ద్వారా కొన్ని సంభాషణ వలన మీ మీద పడినటువంటి ఏదైనా కానీ, అంటే మీకు కొన్ని చేయనటువంటి తప్పులకు మీ మీద పడినటువంటి నిందలు ఇవన్నీ కూడాను అపార్థాలు, మీ కుటుంబంలో ఏర్పడినటువంటి చిన్నపాటి గొడవలు, సమస్యలు ఇవన్నిటి కూడా రేపటి రోజున తెరపడినట్లే. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో ఆ వ్యక్తులే మరలా తిరిగి వచ్చి మిమ్మల్ని క్షమాపణ వేడుకుంటారు. అంతేకాకుండా మిమ్మల్ని చాలా తప్పుగా అర్థం చేసుకున్నామని చెప్పి వారికి వారుగా క్షమాపణ కూడా వేడుకుంటారు. తద్వారా మీరు చాలా ఆనందానికి లోనవుతారు. అంటే ఏ వ్యక్తి అయితే, ఏ బంధం అయితే మా నుండి దూరమైందని చెప్పి మీరు కుమిలిపోయారు, ఎవరైతే మీ నుండి దూరం అయ్యారని చెప్పి శాశ్వతంగా ఇక మా దగ్గరకు రారేమని చెప్పి మీరు అనుకున్నటువంటి క్షణంలో రేపటి రోజున మీకు మీ జాతక ఫలితంలో తిరిగి మరలా వారు మీ జీవితంలోకి రావడం వల్ల చాలా ఆనందమైనటువంటి మానసిక ప్రశాంతతను పొందుతారు. అంతేకాకుండా ఒంటరిగా ఉన్నటువంటి రాశి వారికి కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సంబంధాలలో అనుసంధానం మరింత ఎక్కువగా పెరిగి ఒకరినొకరు గౌరవించుకొని పెద్దల ఆలోచనలు మరి యొక్క సహకారం వలన మీరు మరింత ఎక్కువగా సమాజంలోనే గౌరవం పొందేటువంటి మంచి పేరును, ప్రతిష్టతను పొందుతారు. పైగా ఈరోజు మీరు తప్పకుండా పఠించాల్సినటువంటి నామం, అలాగే చేయాల్సినటువంటి దేవతా ఆరాధన గురించి మీరు ఈ విషయంలోకి వస్తే గనక రేపటి రోజున మీకు ధనలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారిపైన చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఈ రోజున ధనలక్ష్మీదేవి యొక్క నామాన్ని కానీ అమ్మవారి పూజను కానీ చేయడం వలన చాలా విశేషమైనటువంటి మంచి ఫలితాలు అయితే మీ జీవితంలోకి ముందు ముందు రోజులలో చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మీరు బయటకు వెళ్ళే ముందు తప్పకుండా ఈరోజు ధనలక్ష్మీదేవి ముందు ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో నుండి బయటకు వెళ్ళే ముందు తప్పకుండా ఆ బెల్లం ముక్కను ప్రసాదంగా నోట్లో వేసుకొని బయటకు వెళ్ళండి. అంతేకాకుండా అమ్మవారి ముందు మేము ఈరోజు బయటకు వెళ్తున్నటువంటి పనుల్లో మాకు ఎటువంటి విఘ్నాలు ఎదురవ్వకుండా మమ్మల్ని సంతోషంగా తిరిగి మరలా మానసికమైనటువంటి ఆనందంతో ఇంటికి వచ్చేలా చేయమని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకొని తర్వాత బయటకు వెళ్ళండి. ఈ రోజున మీరు పఠించాల్సినటువంటి మంత్రం వచ్చేసి ఓం ధనలక్ష్మీదేవి నమః అనేటువంటి నామాన్ని రేపటి రోజున 11 సార్లు కానీ వీలైతే 108 సార్లు కానీ పఠించుకోండి. అలాగే అమ్మవారి ముందు తప్పకుండా బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి అది మీ నోట్లో వేసుకొని బయటకు వెళ్ళండి. ఈ విధంగా ఈ రాశి వారికి సంబంధించిన వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా ఈ విధమైనటువంటి ఫలితాలు మీరు రేపటి రోజున ఎదుర్కోబోతున్నారు. మరి చాలా సానుకూలమైనటువంటి ప్రభావాలే ఈ రాశి వారి పైన కనిపిస్తున్నాయి. మరి కాబట్టి తెలుసుకున్నారు కదండి. ఈ వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేసే విధానంగా హెల్ప్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.